ఓం ఆదిలక్ష్మీ నమః. సృష్టిలో మొదటిది, బ్రహ్మాండం ప్రారంభమైనప్పుడే జన్మించిన లక్ష్మి, ఆదిలక్ష్మి స్వరూపిణి. ఓం అనంతలక్ష్మీ నమః. అనంతమైన ఎటువంటి ఆపులేని ఐశ్వర్యాన్ని ప్రసాదించే తల్లి. ఓం సౌభాగ్యలక్ష్మీ నమః. శుభ లక్షణాలు, సౌభాగ్యం అన్నింటిలోనూ కళ్యాణం ప్రసాదించే దేవి. ఓం శాంతిలక్ష్మీ నమః. మనస్సుకు, ఇంటికి, కుటుంబానికి శాంతిని నింపే తల్లి. ఓం సత్యలక్ష్మీ నమః. సత్య మార్గాన్ని అనుసరించే వారికి కటాక్షించు దేవి, సత్యస్వరూపమైన తల్లి. ఓం సుదక్షిణాయై నమః. మంచి దక్షిణ లభించేలా చేసే తల్లి, సదాచారాన్ని ప్రేరేపించేది. ఓం సుమనస్యై నమః. మంచి మనసు, పాజిటివ్ ఆలోచనలు కలిగించే తల్లి. ఓం సుఖదాయిన్యై నమః. భౌతిక మానసిక ఆనందాన్ని ప్రసాదించే దేవత. ఓం యశస్విన్యై నమః. సత్కీర్తిని, గౌరవాన్ని అందించే వారి కాపాడే తల్లి. ఓం విష్ణుపత్న్యై నమః. శ్రీ మహావిష్ణువు భార్యగా నిలిచే మహాదేవత. ఓం వైష్ణవ్యై నమః. విష్ణువు శక్తిగా భాగంగా వెలిగే లక్ష్మీదేవి. ఓం నిత్యపుష్ట్యై నమః. ఎప్పటికీ శరీర, బుద్ధి, ఆధ్యాత్మిక బలాన్ని పెంచే తల్లి. ఓం విపులాయై నమః. విస్తృతమైన కృప కలిగిన తల్లి, అపారమైన శక్తులు కలవారి పాలించే దేవత. ఓం వసుధాయై నమః. భూమి రూపమైన లక్ష్మి, భూమాతలా పూజించబడే తల్లి. ఓం వసుధారిణ్యై నమః. ధనం, ధాన్యం, సంపదను పంచే మహాశక్తి. ఓం కమలాయై నమః. కమల పుష్పంలో జన్మించిన శుభమంగళదాయకురాలు. ఓం కమలాలయాయై నమః. కమలాన్ని నివాసంగా తీసుకున్న తల్లి. కమలాలం అంటే కమలాల నివాసం అని అర్థం. ఓం శ్రీయై నమః. శ్రీవల్లభురాలు. శ్రీ అంటే ఐశ్వర్యం, కీర్తి, శోభ అన్నింటికీ మూలమైన తల్లి. ఓం శ్రీ విదాయై నమః. శ్రీ విద్యను అందించేవారి గుప్త విద్యలలో శ్రీ విద్య మహాశక్తి. ఓం శ్రీవల్లభాయై నమః. శ్రీవల్లభుడు అంటే విష్ణువు ప్రియతమ అయిన తల్లి. ఓం యశోనిధయై నమః. మహాకీర్తిని, గౌరవాన్ని సంపాదించే నిధిగా ఉన్న తల్లి. ఓం వరలక్ష్మ్యై నమః.
వరాలందించే తల్లి, ఆశీర్వాదాల లక్ష్మి. ఓం వసంతలక్ష్మీ నమః. వసంత ఋతువుల సంతోషాన్ని నింపే తల్లి. ఓం శోభనాయై నమః. శోభాయమానంగా ప్రకాశంగా వెలిగే తల్లి. ఓం సురభ్యై నమః. సుగంధం పావిత్ర్యాన్ని కలిగించే తల్లి, దేవతలకు ఇష్టమైనది. ఓం పరమోదార్యై నమః. గొప్ప దాతృత్వం కలిగిన తల్లి, ఆత్మార్పణ స్వరూపిణి. ఓం మహాలక్ష్మ్యై నమః. అనంత సంపదల దేవత, మహత్తరమైన లక్ష్మి. ఓం సమృద్ధ్యై నమః. సంపూర్ణ సమృద్ధిని ప్రసాదించే తల్లి. ఓం అనగాయై నమః. ఎటువంటి దోషములు లేని పవిత్ర స్వరూపిణి. ఓం హంసాయై నమః. హంసవాహనముగా కలిగిన జ్ఞాన స్వరూపిణి. ఓం విద్యాయై నమః. విద్యాబుద్ధులు ప్రసాదించే తల్లి. ఓం కమలేచ్ఛాయై నమః. కమలాలాంటి ప్రకాశవంతమైన వర్ణం కలిగిన తల్లి. ఓం విద్యారూపిణ్యై నమః. తానే విద్యగా పరిపూర్ణమైన తల్లి. ఓం సిద్ధికామదాయిన్యై నమః. సద్యంగా ఫలితాలిచ్చే తల్లి, సిద్ధులను ప్రసాదించే తల్లి. ఓం భక్తిప్రదాయై నమః. భక్తిని కలిగించేది, భక్తులపై కటాక్షించే తల్లి. ఓం శాంతిదాయై నమః. అంతర్లీన శాంతిని ప్రసాదించేవారు. ఓం గుణదాయై నమః. మంచి లక్షణాలు గుణాలను కలిగించేవారు. ఓం చంద్రోదయ నిభానాయై నమః. చంద్రోదయ సమయంలో చంద్రుడు ఎలా ప్రకాశిస్తాడో అలాంటి ముఖకాంతి కలిగిన తల్లి. ఓం సత్యవ్రతాయై నమః. సత్యాన్ని పాటించే వారికి వరమిచ్చే తల్లి, తానే సత్యంగా నిలిచే తల్లి. ఓం సత్యరూపాయై నమః. సత్యస్వరూపమైన తల్లి, అన్ని స్థితులలో నిస్సందేహంగా నిజమైన దేవత. ఓం స్వదారిణ్యై నమః. పితృదేవతలకు సమర్పించే స్వదా అనే శక్తికి ఆధారంగా ఉన్న తల్లి. ఓం స్వాహారూపాయై నమః. యజ్ఞాలలో దేవతలకు సమర్పించే స్వాహ రూపమైన తల్లి. ఓం మహారాత్ర్యై నమః. గాఢమైన ఆధ్యాత్మిక శక్తితో నిండిన మహారాత్రి స్వరూపిణి. ఓం మహామాయాయై నమః. బ్రహ్మాండమంతటిని మాయతో కప్పివేసే పరాశక్తి. ఓం మహాద్యుతాయై నమః.
అపారమైన ప్రకాశాన్ని వెలుగుపరుస్తూ ఉన్న తల్లి. ఓం మహేశ్వర్యై నమః. శివుని శక్తిగా వెలిసే లక్ష్మీ స్వరూపిణి. ఓం మహాదేవ్యై నమః. మహాత్ములైన దేవతల కంటే గొప్పదైన దేవత. ఓం మనోజ్ఞాయై నమః. మనస్సును ఆకట్టుకునే రూపవతుల తల్లి. ఓం కామినీ ప్రియాయై నమః. ప్రేమకరమైన శుభశక్తిని ప్రసాదించే తల్లి. ఓం జగత్పూజ్యాయై నమః. ప్రపంచమంతా పూజించే మహామాత. ఓం జగద్ధాత్రై నమః. జగత్తును మోయగల శక్తియుతురాలు, విశ్వాన్ని పోషించేవారు. ఓం జగత్పిత్రే నమః. జగత్కి ప్రీతిని ప్రసాదించే తల్లి. ఓం జగన్నిత్యాయై నమః. జగత్తుకు శాశ్వతంగా ఉన్న తల్లి. ఓం జగన్మాతృకాయై నమః. విశ్వానికి తల్లిగా నిలిచే ఆదిశక్తి. ఓం జగద్వంద్యాయై నమః. జగత్తు మొత్తం వందనాలు చేసే తల్లి. ఓం జగద్గురవ్యై నమః. జగత్తుకి మార్గదర్శకురాలు, గురు రూపిణి. ఓం జగన్మంగళదాయిన్యై నమః. జగత్తు మొత్తం మంగళమయంగా మార్చే తల్లి. ఓం జగదాధారాయై నమః. జగత్తుకు ఆధారంగా నిలిచే దివ్యశక్తి. ఓం జగదానందదాయిన్యై నమః. జగత్తుకు ఆనందాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి. ఓం ఇంద్రాణ్యై నమః. ఇంద్రుని శక్తి రూపిణి, ఇంద్రాదుల కన్నా అధిక శక్తియుతరాలు. ఓం సురేశ్వర్యై నమః. దేవతల పాలకురాలైన మహాశక్తి. ఓం సురాదాక్ష్యై నమః. దేవతల్ని నియంత్రించే అధికారి రూపమైన తల్లి. ఓం సురార్చితాయై నమః. దేవతల ద్వారా పూజించబడే దివ్యమాత. ఓం సురప్రియాయై నమః. సురులకు ప్రియమైన తల్లి. ఓం సురసిద్ధాయై నమః. సిద్ధులందరికీ అభీష్టదాయినిగా వెలిగే తల్లి. ఓం సురేశ్వర్యై నమః. సర్వదేవతల అధిపతిగా వెలిసే తల్లి. ఓం సురసంపూజ్యాయై నమః. సురులు భక్తితో ఆరాధించే తల్లి. ఓం సురేశ్వర పరిష్కృతాయై నమః. సురేశ్వరులు సంరక్షణ పొందే పరమమంగళ స్వరూపిణి. ఓం మహాకాళ్యై నమః. కాలాన్ని కూడా నియంత్రించగల మహాశక్తి. ఓం మహామాయాయై నమః.
భౌతిక ఆధ్యాత్మిక ప్రపంచాలను ఆవహించిన మహామాయ. ఓం మహామాత్రే నమః. సర్వభూతములకు మాతగా వ్యవహరించే తల్లి. ఓం మహామాత్ర్యర్చితాయై నమః. మహాత్ములు మునులు పూజించే మహాదేవి. ఓం మహామంత్రాయై నమః. తానే మహామంత్రము జపించవలసిన దివ్యశక్తి. ఓం మహాతపస్విన్యై నమః. అనేక తపస్సులను స్వీకరించే తల్లి. ఓం మహాదాయినిదాయాయై నమః. అత్యంత దయగల తల్లి. ఓం మహాభాగ్యాయై నమః. ఎంతో అదృష్టాన్ని కలిగించే దివ్యస్వరూప. ఓం మహోత్సాహాయై నమః. ఉత్సాహాన్ని శక్తిని నింపే తల్లి. ఓం మహాబలాయై నమః. పరమ బలశాలి అంతర్యామిగా శక్తిని పంచే తల్లి. ఓం మహాబుద్ధ్యై నమః. పరమ జ్ఞానదాయకురాలు ధీశక్తి స్వరూపిణి. ఓం మహాసిద్ధ్యై నమః. సర్వసిద్ధులని ప్రసాదించే పరమశక్తి. ఓం మహాశస్యై నమః. అపూర్వమైన కీర్తి ప్రసాదించే తల్లి. ఓం మహామంగళాయై నమః. మంగళకరమైన శక్తిని కలిగించే శుభం ప్రసాదించే తల్లి. ఓం మహాధనాయై నమః. అపారమైన ధన సంపదను ప్రసాదించేవారు. ఓం ధనధాన్యయుతాయై నమః. ధనం మరియు ధాన్యం రెండింటిని సమృద్ధిగా ఇచ్చే తల్లి. ఓం సిద్ధిదాయై నమః. సిద్ధులను ప్రసాదించే తల్లి. ఓం సువర్ణాయై నమః. బంగారం లాంటి కాంతియుత స్వరూపం కలిగిన తల్లి. ఓం హేమమాలిన్యై నమః. బంగారపు హారాలతో అలంకారంగా వెలిసే దేవత. ఓం హేమకింకిణి మేఖలాయై నమః. బంగారపు గొలుసులతో కరిగిన శబ్దంతో అలంకారంగా ఉండే తల్లి. ఓం హేమకుంభయుగాపానాయై నమః. బంగారు పాత్రలలో అభిషేకమునకు సిద్ధంగా ఉన్న తల్లి. ఓం వరదాయై నమః. వరాలను ప్రసాదించేవారు. ఓం వసుధాయై నమః. భూమి స్వరూపిణి సంపదలకు మూలమైన తల్లి. ఓం వసుధారిణ్యై నమః. ధనధాన్యాలను వర్షించేవారు. ఓం హిరణ్యప్రకాశాయై నమః. బంగారు కాంతిని పొంగించే తల్లి. ఓం హిరణ్యవర్ణాయై నమః.
బంగారు వర్ణంతో ప్రకాశించే తల్లి. ఓం హిరణ్యదాయిన్యై నమః. బంగారు మరియు విలువైన వస్తువులు ప్రసాదించేవారు. ఓం హిరణ్యగర్భగర్భిణ్యై నమః. సృష్టి యొక్క మూలం హిరణ్యగర్భుని జన్మించిన తల్లి. ఓం హిరణ్యపురవాసిన్యై నమః. హిరణ్యపురంలో నివసించేవారు వైకుంఠ స్వరూపిణి. ఓం సర్వమంగళమాంగళ్యై నమః. మంగళకరమైన అన్ని శక్తులలో ఉత్తమమైన తల్లి. ఓం శివాయై నమః. శుభదాయిని శివ స్వరూపిణి. ఓం శాంతాయై నమః. శాంతి ప్రసాదించే తల్లి. ఓం శాంతిదాయిన్యై నమః. జీవితంలో శాంతిని ప్రసాదించేవారు. ఓం sri lakshmi నమః. శ్రీశక్తి స్వరూపిణి లక్ష్మీదేవి. ఓం శ్రీధరప్రియాయై నమః. శ్రీ మహావిష్ణువు ప్రియమైన తల్లి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. మహాలక్ష్మి లక్ష్మి యొక్క పరిపూర్ణ రూపం. ఓం సర్వకామప్రదాయిన్యై నమః. భక్తుల సంకల్పాలు కోరికల్ని తీర్చే తల్లి. ఓం సర్వమంగళకారిణ్యై నమః. సమస్త మంగళాను కలిగించేవారు. ఓం చింతామణి గృహేశ్వర్యై నమః. చింతామణి నివాసములో వెలిగే దేవత. ఈ ఆదిలక్ష్మి అష్టోత్తర శతనామావళిని అర్థంతో సహా వినడం వలన సుఖం, శాంతి, సంపద, సంతానం కలుగుతుందని నమ్మకం. వీడియో ఇష్టమైంటే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.